Radish ముల్లంగిని గ్రో బ్యాగుల్లో ఈజీగా పెంచుకోవచ్చు. Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో ముల్లంగిని గ్రో బ్యాగ్లో ఎలా పెంచుకోవాలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముల్లంగిని పెంచడానికి ఒక గ్రో బ్యాగ్ తీసుకొని అందులో మట్టి మిశ్రమాన్ని వేసి నింపేశాను. ఈ మట్టి మిశ్రమం కోసం ఒక వంతు మట్టిని, ఒక వంతు కోకోపిట్ని, ఒక వంతు వెర్మి కంపోస్ట్ని తీసుకున్నాను. ఒక రెండు గుప్పెళ్ళు వేప పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇవి ముల్లంగి విత్తనాలు చూశారు కదా. ఈ ముల్లంగి విత్తనాలని గ్రో బ్యాగ్లో నాటేటప్పుడు మనం హాఫ్ ఇంచ్ లోతు మాత్రమే తీసుకుని, ఆ వీడియోలో చూపిస్తున్నట్లు హాఫ్ ఇంచ్ హోల్ చేసుకొని అందులో మనం ముల్లంగి విత్తనాలని వేయాలి. మనం విత్తనాలని హాఫ్ ఇంచ్ నాటితే సరిపోతుంది. ఎందుకంటే దుంప ఏర్పడేటప్పుడు అది కిందకి మట్టిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఆకులన్నీ పైకి మొలుస్తాయి. సో మొలకెత్తినప్పుడు సులభంగా ఉంటుంది. హాఫ్ ఇంచ్లో నాటితే సరిపోతుంది. అలానే విత్తనానికి విత్తనానికి గ్యాప్ పది సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే దగ్గర దగ్గరగా నాటితే దుంప ఎదుగుదల సరిగా ఉండదు. అందుకోసం కనీసం పది సెంటీమీటర్లు దూరంగా ఉండేలా చూసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఒక వరుసలో మూడు విత్తనాన్ని నాటుతున్నాను. అలానే ప్రతి విత్తనానికి పది సెంటీమీటర్లు, కనీసం పది సెంటీమీటర్లు గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఇది మర్చిపోకండి. ఈ ముల్లంగిని మనం ఇంట్లో చాలా సులభంగా పెంచుకోవచ్చు. వీటికి రోగాలు, చీడపీడలు కూడా ఏమీ ఉండవు. మిడతలు లేదా ఆకు తినే పురుగు వచ్చి ఆకుల్ని తింటూ ఉంటాయి. దానివల్ల దుంపకి నష్టమే ఉండదు. కాబట్టి ముల్లంగిని సులభంగా పెంచుకోవచ్చు. ఇలా గ్రో బ్యాగుల్లో మనం ముల్లంగి విత్తనాలని నాటుకున్న తర్వాత నీటిని చల్లుకోవాలి. నీటిని చల్లేటప్పుడు విత్తనాలు చెదిరిపోకుండా నీటిని చల్లాలి. చేయి అడ్డం పెట్టి నీరు పోస్తే విత్తనాలన్నీ చెదిరిపోకుండా ఉంటాయి. మనం విత్తనాలని నాటిన ఏడు రోజులకి ఇలా మొలకలు వస్తాయి. సైజ్ చూస్తున్నారు కదా, ఈ సైజులో వస్తాయి. పదిహేను రోజుల తర్వాత ఇలా వచ్చాయి, చూస్తున్నారు కదా. ప్రతిరోజు చెక్ చేసుకుంటూ వాటరింగ్ చేయాలి. నేల పొడి బారినప్పుడు మాత్రమే మనం ఒకసారి చూసుకొని నీళ్ళు అందిస్తే సరిపోతుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది ఇరవై రోజుల తర్వాత. ఈ ఇరవై రోజుల తర్వాత ఒకసారి రెండు గుప్పిళ్ళు వెర్మీ కంపోస్ట్ ఇస్తున్నాను. ఇప్పుడు దుంప ఎదిగే టైం కాబట్టి ఈ దుంప ఫామ్ అవుతుంటుంది లోపల. ఇలాంటప్పుడు మొక్కకి ఎరువు అవసరము, అందుకని వెర్మీ కంపోస్ట్ ఇస్తున్నాను. మనం కౌడంగ్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ ఇచ్చుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క వీడియో ముప్పై రోజుల తర్వాత దుంపలు కూడా కొద్దిగా ఫామ్ అయి ఉన్నాయి కదా. ఈ స్టేజ్లో ఒకసారి మనం గ్రో బ్యాగ్లో ఉండి గమనించారా, చిన్న చిన్న మొక్కలు కూడా వచ్చాయి. వీటిని ఎప్పటికప్పుడు ఈ కలుపుని తీసేయాలి, లేదంటే అందులో ఉన్న ఎనర్జీని అంతా ఈ కలుపు మొక్కలు లాగేస్తాయి. మర్చిపోకుండా వారానికి ఒకసారి ఇక నుంచి చెక్ చేసుకుంటూ ఆ కలుపు మొక్కలన్నిటినీ తప్పకుండా లాగేసేయాలి. నలభై రోజుల తర్వాత దుంపలు ఇంకా కొంచెం పెద్ద సైజులో వచ్చాయి. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా దుంప కూడా సైజు పెద్దగా వచ్చింది. అలానే దుంప పైకి కనిపిస్తుంది కదా, దాని గ్రోత్ మనకు అర్థమవుతుంది. ఇప్పుడున్న సైజు కన్నా ఇంకా కొంచెం పెద్దగా వచ్చినప్పుడు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నలభై ఏడు రోజుల తర్వాత చూస్తున్నారు కదా, దుంప చాలా పెద్ద సైజు వచ్చింది. పైకి సగం పైకి వచ్చింది, సగం మట్టిలో ఉంది. ఈ స్టేజ్లో కూడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నాకైతే పెద్దగా ఏవైతే సైజు వచ్చినాయో వాటి వరకు హార్వెస్ట్ చేసుకుందాం అనిపిస్తుంది. సైజ్ చెక్ చేసుకుని వాటిని దుంపని పైకి లాగుదాం. దుంపను పట్టుకొని లాగితే వచ్చేస్తుంది. మట్టి కొంచెం ఉంటుంది, ఆ మట్టి వరకు దాన్ని అక్కడ దులిపేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఈ సైజు మనం సాంబార్లోకి సరిపోయే సైజు. ఈ పెద్ద సైజు వరకు మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాము. కూరగాయలు పండించేటప్పుడు ఎక్కువ ఎఫర్ట్ అంటే ఎక్కువ దాని మీద కష్టపడకుండా సులభంగా పెంచుకోగలిగేది ఈ ముల్లంగి పంట. దీన్ని మనం గ్రో బ్యాగ్స్లో చాలా సులభంగా పెంచుకున్నాం. ఇక్కడ నేను హార్వెస్ట్ చేసేటప్పుడు ఏవైతే లావుగున్నాయో అవి మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాను. మిగతాయి కొంచెము సైజు పెరిగిన తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఏవైతే లావుగున్నాయో అవి మాత్రమే తీసి మీకు చూపిస్తున్నాను. ముల్లంగితో సాంబారే కాకుండా పచ్చడి కూడా చేసుకుంటారు. ఎంతో రుచిగల పచ్చడి ముల్లంగితో కూడా చేసుకోవచ్చు. చూశారు కదండి ముల్లంగిని విత్తనాల ద్వారా ఎలా పెంచడము. ఈ వీడియోలో మీకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.